తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్, పెండింగ్ బిల్లుల విడుదల. రేవంత్ సర్కార్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. పెండింగ్ బిల్లులు డిసెంబర్ డిసెంబర్ నెలకు సంబంధించిన ఏడు వందల పదమూడు పదమూడు కోట్ల నిధులను విడుదల చేసింది. ఉద్యోగ సంఘాలకు ప్రతి నెల ఏడు వందల కోట్ల ఏడు వందల కోట్ల చొప్పున ప్రతి నెల రిలీజ్ చేస్తామని గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క డిసెంబర్ నిధులను ఆ, విడుదల చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశ ఆదేశాలు జారీ చేశారు. గత కొన్నేళ్లుగా ఉద్యోగుల గ్రాట్యుటీ, సరెండర్ లీవులు, జీపీఎఫ్ అడ్వాన్ అడ్వాన్స్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు భారీ ఎత్తున పేరుకుపోయాయి. ఇవి దాదాపు పదివేల కోట్లకు చేరి ఉన్నాయని, ఈ క్రమంలో ఉద్యోగ సంఘాలు జూన్లో ఆందోళనకు సిద్ధమయ్యాయి. దీంతో ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున ఆ, రిలీజ్ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మొదటిసారిగా జూన్లో నూట ఎనభై మూడు కోట్లు రిలీజ్ చేసి ఆగస్టు నుంచి ఏడు వందల కోట్ల చొప్పున ప్రతి నెల రిలీజ్ చేస్తూ ఉద్యోగుల బకాయిలను తీరుస్తూ వస్తుంది తెలంగాణ ప్రభుత్వం. తాజాగా డిసెంబర్ నెలకు సంబంధించిన ఏడు వందల పదమూడు కోట్లను కూడా ఆ, తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసింది.